ఒకేసి ఒక్కేసి ఏంటి రేణుకా గారు ఇక్కడ ఏమన్నా అన్నాలు పెడుతున్నారా? ఎంతసేపటి నుంచి నేను కంప్లీట్ చేయి తొందరగా వీడియో చేయంటే చేయట్లేరు.
Half an hour forty five minutes నుంచి నేను కుకింగ్ కంప్లీట్ అయ్యే వరకు నేను వీడియో తీసేద్దాం తీసి పెడదామని చెప్పేసి నేను వీడియో తీద్దామండి, ప్లీజ్ హెల్ప్ చేయరా అని ఒక్కసారి అడిగాను. హాఫ్ అన్ అవర్ నుంచి నా కుకింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది.
కాదు, జస్సుకు ఆకలి అవుతుంది, వేదార్థ హోంవర్క్స్ అయిపోతాయి, వాళ్ళకి టైర్డ్ అయి ఉన్నారు, పడుకుంటారు కదా.
అందుకోసమనే కుకింగ్ అందుకోసమనే కుకింగ్ కంప్లీట్ అయ్యే లోపు నేను వీడియో కూడా కంప్లీట్ చేసేసుకొని అవ్వగానే కుకింగ్ అది అయిపోగానే నేను డిన్నర్ పెట్టేద్దామని చెప్పేసి అడుగుతున్నా ఇందాక నుంచి.
అవును, మరి చేయొచ్చు కదా తొందరగా వీడియో.
మీరు వస్తున్నారా అండి? వీడియోస్ చూసుకుంటున్నారు, ఫోన్ కాల్స్ మాట్లాడుకుంటున్నారు, ఏవేవో చేస్తున్నారు.
అసలు వీడియోకి మీరు తీయడానికి నాకు ఏంటి సంబంధం?
వీడియోకి మీరు తీయడానికి నాకేం సంబంధం ఏంటి?
అంటే మీరు ట్రైప్యాడ్ ఉంది కదండి.
వీడియో తీయరా? నాకు హెల్ప్ చేయరా మీరు? కొన్ని కొన్ని అట్లా జూమ్ చేసి మళ్ళీ నేను లేచి జూమ్ చేసుకోవడం, జూమ్ ఇన్ చేసుకోవడం ఇవన్నీ ఇబ్బంది అవుతూ ఉంటాయి కదా.
ఓహో, అట్లా అంటున్నారా? ఓకే ఓకే. అయినా నేను హెల్ప్ చేస్తాను కదా, ప్రామిస్ చేసిన కదా.
ఫార్టీ ఫైవ్ మినిట్స్ అవుతుంది నేను వీడియో కొంచెం జస్ట్ ఒక ఎయిట్ మినిట్స్ వీడియో తీయడానికి నన్ను హాఫ్ అన్ అవర్ నుంచి అడుగుతున్నా, రిక్వెస్ట్ చేస్తున్నా లిటరలీ.
ఓకే.
సరే ఓకే అండి, సపోర్ట్ చేయట్లేదండి అందుకే ఏం లేదు. Welcome to శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాము, మీరందరు కూడా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఈ వీడియో చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ రోజు వీడియో వచ్చేసి చాలా స్పెషల్. మాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది ఈ రోజు అయితే. ఎందుకు అని అనుకుంటున్నారు కదా, అంటే మాది మార్కెటింగ్ అండి. మేము డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్ని కలుస్తూ ఉంటాము. వాళ్ళ వాళ్ళ మైండ్ సెట్ అంటే డిఫరెంట్ కైండ్ ఆఫ్ మెంటాలిటీ ఉంటుంది ఒక్కొక్కరిది. కొంతమంది ఏంటి అని అంటే ఈజీగా మూవ్ ఆన్ అయిపోతూ ఉంటారు, కొంతమంది కొంచెం డిఫికల్ట్గా ఉంటారు. ఇలా మాతో అంటే మేము కలిసే పర్సన్స్ని బేస్ చేసుకొని కొన్ని కొన్నిసార్లు వాళ్ళ వైపు వాళ్ళ రోల్ కూడా తీసుకోవాల్సి వస్తూ ఉంటుంది. అంటే వాళ్ళకి తగ్గట్టుగా మోల్డ్ అవుతూ ఉండాల్సి వస్తుంది అనమాట. అలా మేము ఎక్స్పీరియన్సెస్ తీసుకుంటూ ఉంటాం, చేస్తూ ఉంటాం కదా. అలానే ఈరోజు అంటే చాలా రోజుల తర్వాత క్రితం నుంచి మాకు కొంచెం కొంతమందితోటి పరిచయం ఏర్పడింది. సో వాళ్ళు కూడా అండి ఎంత అంటే నిజంగా ఎంత పాజిటివ్ అంటే వాళ్ళ దగ్గర ఉంటే, వాళ్ళతో మాట్లాడినా వాళ్ళ దగ్గర ఉన్నా కూడా అంత పాజిటివ్ వైబ్రేషన్స్, ఇంకా మంచి ఎక్స్పీరియన్సెస్, వాళ్ళు షేర్ చేసుకునే అన్నీ కూడా మంచి ఎక్స్పీరియన్సెస్, మాకు యూస్ఫుల్, ఇప్పుడు ఈ జనరేషన్కి యూస్ఫుల్ అయ్యే విధంగా అన్నీ మాతో షేర్ చేసుకుంటూ ఉన్నారు.
ఎస్పెషల్లీ చెప్పాలంటే అండి, మేము ఏంది ఈ ట్రిప్లన్నీ అయిపోయి వచ్చిన తర్వాత అంటే తిరుపతి, ఏంది మన అరుణాచలము,
అరుణాచలం, తిరుపతి, ఇంకా అన్నవరము, విజయవాడ, అన్ని అన్ని
ఆహా, నిజంగా చెప్తున్నానండి, సమ్మరు తర్వాత మాకు అన్నీ కలిసి వస్తున్నాయి. నిజంగా చెప్పాలంటే మంచి మంచి పరిచయాలు, మంచి మంచి వ్యక్తులు మా లైఫ్లోకి రావడము, ఇంకోటి అనుకోని అంటే పరిచయాలే మనకి ఒక ఆ, అంటే ఇప్పుడు రేణుని నిజంగా అండి, ఇప్పుడు మేము తనే చెప్తుంది తన మాటల్లో, ఆ, చాలా అసలు హ్యాపీ అనిపించింది ఈరోజు.
మిరాకిల్స్ కూడా చాలా ఈరోజు నిజంగా కొంతమందిని కలిసినప్పుడు మనకు కొన్ని కొన్ని ఎక్స్పీరియన్సెస్ అవుతాయి కదండి, అవి పాజిటివ్ ఆర్ నెగిటివ్ రెండు అవుతూ ఉంటాయి. సో పాజిటివ్ వేలో నాకు ఈరోజు జరిగిన ఎక్స్పీరియన్సెస్, మాకు వర్క్ ఉండి మేము మీట్ అవ్వాల్సి వచ్చింది, టైం ఇచ్చారు మేడం వాళ్ళు. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళాము. ఆ మేడం వాళ్ళ గురించి కూడా నేమ్స్ ఇవన్నీ ఎందుకు చెప్పట్లేదంటే అసలు ఈ వీడియో తీస్తున్న విషయం వాళ్ళకి తెలియదు, మేము చెప్పలేదు, చెప్పకూడదు కదా.
యా, యా, అంటే వితౌట్ పర్మిషన్ మనం చెప్పొద్దు కాబట్టి నెక్స్ట్ టైం ఖచ్చితంగా అడిగి మేడంని, ఎందుకంటే మేడము సబ్స్క్రైబరు రెగ్యులర్గా రేణు అన్నీ చూస్తుంటారు,
అన్నీ చూస్తారు, మన వీడియోస్ అన్నీ చూస్తారు అనమాట. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో అలాంటి వాళ్ళ గురించి నాకు కొంచెం అంటే మీతో షేర్ చేసుకుంటే నాకు కూడా కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది. సో మీ అందరికి కూడా తెలిసే బాగుంటుంది కదా, మీకు కూడా ఇలాంటి ఎక్స్పీరియన్సెస్ అవుతూనే ఉంటాయి. అంటే కొంత కొత్త కొత్త వ్యక్తులు పరిచయం అవుతూ ఉంటారు. సో వాళ్ళ నుంచి ఏదో ఒక ఎక్స్పీరియన్స్ అవుతూనే ఉంటుంది కాబట్టి నాకు షేర్ చేసుకోవడానికి యూట్యూబ్ ఛానల్ అనేది ఉంది కాబట్టి నేను మీతో షేర్ చేసుకుంటున్నానండి. డెఫినెట్గా మీ అందరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు ఇది చూస్తే. సో ఈరోజు వెళ్ళాను. ఈరోజు మంగళవారము, నాగుల పంచమి కూడా ఉంది, అనుకోకుండా వెళ్ళాం కదా. సో అందులో ఒకటి శ్రావణ మాసం కూడా. శ్రావణ మాసంలో మన ఇంటికి ఎవ్వరు వచ్చి వెళ్ళినా కూడా ముత్తైదువులకి, ఎస్పెషల్లీ ముత్తైదువులకి బొట్టు ఆతిథ్యం ఇవ్వడము, అంటే వాయనం అనేది ఇచ్చి అంటే సాగనంపుతూ ఉంటాం కాబట్టి మేడం కూడా నేను రాకముందే అన్ని అరే నేను అంటే వెళ్తున్నాము అని అన్ని తెలుసు కాబట్టి ప్రిపేర్ చేసి పెట్టుకున్నారు. ఇంకా పూజ అవి చేసుకున్నారండి. నాకు మేము మాట్లాడడము, వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వడం అదంతా అయిపోయిన తర్వాత హాఫ్ డే గడిచిపోయింది. లిటరల్ మాకు తెలియని కూడా తెలియలేదు, తెలియకుండానే హాఫ్ డే గడిచిపోయింది అక్కడ.
తెలియకుండానే.
సో ఇంకా బయలుదేరే ముందు ఒకసారి లోపలికి రామ్మా అని చెప్పి పిలిచి నాకు ఈ ఆతిథ్యం అనేది ఇచ్చారనమాట. సో ఇందులో ఏమున్నాయో కూడా నాకు తెలియదు ఇంకా. అంటే మేడం ఏమన్నారంటే ఫస్ట్ ఇది పెట్టిస్తున్నాను, ఇంటికి వెళ్ళిన తర్వాత ఇది ఓపెన్ చేసి చూసి నాకు అప్పుడు చెప్పు అని చెప్పేసి అని అన్నారు. అండ్ ఇంకొకటండి, పూజ చేసుకున్నారు అప్పుడే. మేడం ఏమన్నారంటే ఒకసారి లోపల కూడా దండం పెట్టుకోమ్మా అని చెప్పారు. వెళ్ళి చూస్తే అసలు ఎంత హ్యాపీ అనిపించింది అంటే నాకైతే పాజిటివ్గా ఎంత పాజిటివ్ వైబ్రేషన్స్ వచ్చాయో. శ్రీ శ్రీచక్రం ఉంది అప్పుడే తను పూజ కంప్లీట్ చేసుకున్నారు. శ్రీచక్రం అంటే డైలీ అభిషేకం చేయడము అట్లా ఉంటాయి, చాలా పద్ధతిగా అవి అన్ని పూజలు చేయాలి. శ్రీచక్రం ఒకటి, ఇంకా చాలా ఉన్నాయండి. అలా వాళ్ళ గురువు గారి దగ్గర నుంచి వచ్చినవి, అంటే వాళ్ళ గురువు గారు ఆ ఇచ్చారనమాట, మేడంకి ఇచ్చారంట, ఒక్కొక్కటిగా ఇచ్చుకుంటూ వచ్చారంట. అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. నేను వెళ్ళాను, నేను దండం పెట్టుకొని వచ్చిన తర్వాత ఇంకా వేణుగారిని కూడా వెళ్ళామని చెప్పారు. సో ఇద్దరం వెళ్ళి దండం పెట్టుకొని వచ్చిన తర్వాత మాకైతే నిజంగా చాలా అంటే చాలా మనసులో అయితే ఎంత హ్యాపీగా అనిపించిందో అలా జరగడం అనేది. ఒకరు ఒకరి ఇంటి వరకు ఈ ఒక ప్రెమిసెస్ వరకే అంటే ఉంటుంది కదా, సో అక్కడ వరకే ఉంటాము. బట్ వాళ్ళ ఇంటి లోపలికి పిలిచి దేవుడి రూమ్ లోకి వెళ్ళి
అంటే ఆహ్, ఇంతగనం ఎందుకు అంటే నాకనిపించింది ఏంటంటే ఆహ్, రేణు ఎగ్జైట్ అవుతుంది.
<laughs>
కానీ మేడం తన్ని ఓన్ డాటర్ లాగా అనుకోని ఆహ్, అంటే మరీ లోపలికి ఇన్వైట్ చేసి మా పాప అన్నట్టు అంటే రిసీవ్ చేసుకొని ఆహ్, అన్నీ చూసి పంపించారు.
ఎగ్జాక్ట్లీ అవునండి, సేమ్ నా ఏజ్ వాళ్ళే, వాళ్ళకి ఇద్దరు డాటర్స్ ఉన్నారు. వాళ్ళ పెద్ద పాప కూడా రేణు అనమాట. సో తను అంత నన్ను చూడగానే అదే ఫీల్ తోటి నాకు ఇంకొక డాక్టర్ కూడా ఉన్నారు అని అందరికి ఇంట్రడ్యూస్ చేయడము.
హ్మ్.
సో ఎప్పుడైనా కలిసినప్పుడు వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు అలా ఇంట్రడ్యూస్ చేస్తూ ఉన్నారు. ఫోన్ కాల్స్ వచ్చినప్పుడు కూడా అలా మా రేణుయే కాకుండా ఇంకొక రేణు కూడా ఉన్నారు నాకు డాటర్ అని కూడా అలా చెప్తూ ఉంటే నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం కూడా అదే. సో నన్నంతా ఓన్ చేసుకున్నారనమాట. చాలా అంటే చాలా thank you ma'am. And అసలు మేడం వాళ్ళు ఏమి ఇచ్చారు గిఫ్ట్ నేను కూడా ఇంతవరకు ఓపెన్ చేయలేదండి, చూద్దాము. అంటే జస్ట్ నేను ఈ గిఫ్ట్ అయితే ఓపెన్ చేయలేదు, జస్ట్ ఓపెన్ చేస్తాను. ఇలా జిప్ తీస్తుంటే వద్దు, ఇది ఫస్ట్ వీడియో తీసుకోవాలి నేను అని చెప్పేసి వీడియో తీద్దాము అని చెప్పేసి అనుకున్నాను. మీ ముందే నేను ఓపెన్ చేస్తున్నానండి. ఒక బ్లౌ బ్లౌజ్ పీస్ అయితే ఒకటి పెట్టారు. ఓకే, రెండు బొమ్మలు, చెక్క బొమ్మలు. అంటే ఇవి చెప్పారు మేడం, ఒకటి పసుపు కుంకుమ ఉంటుంది. ఇంతకు ముందు లాగా పసుపు కుంకుమ ప్యాకెట్స్ ఇచ్చేవారు కదండి. ఆ ప్యాకెట్స్ ఏంటంటే మనం యూజ్ చేస్తాము యూజ్ చేయము అలా ఉంటుంది కదా. ఇది ఇది మా వారంట, ఇది నేనంట. మేడం ఎస్పెషల్లీ చెప్పారు కూడా ఇచ్చే ముందు.
అంటే ఇది బ్యాగ్‌లోంచి ఇప్పుడే తీసారుగా?
అంటే ఫస్ట్ పెట్టినప్పుడు ఇచ్చారనమాట ఇందులో.
ఓకే.
So ఇవి రెండు పెట్టారు, ఇవి పెట్టారు.
okay. ఓకే.
ఇంకొక గిఫ్ట్ ఉంది, అది ఓపెన్ చేయలేదు, అది కూడా ఉంది.
నేనే అందంగా ఉన్నట్టున్నా.
సరే ఓకే, మీరే అందంగా ఉన్నారు. మేడం చెప్పారనమాట ఇంతకు ముందులాగా పసుపు కుంకుమ ప్యాకెట్స్ ఇవ్వడం లేదు, అంటే యూజ్ చేయడం లేదు, ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటాము, అట్లా యూజ్ చేయట్లేదు కదా. ఇవైతే అంటే షోకేస్లో కూడా పెట్టుకోవచ్చు అండ్ యూజ్ కూడా చేసుకోవడానికి బాగుంటుంది అని అన్నారు. ఓకే, ఇందులో కుంకుమ ఉందండి.
ఓకే.
ఈయన ఎలా ఉన్నారు?
కొండపల్లి బొమ్మలుంటాయి గదా!
ఆ చెక్క బొమ్మలు అవే.
అవే. హ్మ్.
ఇందులో కుంకుమ ఉంది కదా, అసలు ఎంత బాగుందో.
చాలా బావుంది.
ఇందులో పసుపు.
ఓకే.
ఎవరు అందంగా ఉన్నారు? నేను బాగున్నానా, మా వారు బాగున్నారా? సో మేడం చెప్పి మరీ ఇచ్చారు ఇవి.
ఓకే.
అండ్ ఇప్పుడు అసలైన గిఫ్ట్ ఇందులో ఏముందో చూడాలి ఇంకా.
బ్లౌజ్ కూడా బ్లౌజ్ పీస్ బావుంది. కలర్ కదా!
కలర్ కదా చాలా బాగుంది.
హ్మ్.
అండ్ చిన్న బూటీస్ కూడా వచ్చాయి, ఫ్లవర్ బూటీస్ కూడా వచ్చాయి.
ఓ ఓకే, అర్థమైంది. జన్మ
పైన బాక్స్ బాక్స్ మీదే ఉంది కదా!
ఇదే, కానీ నేను అదే అని
Mango
okay.
అనుకోలేదు అసలు.
ఆహాహా!
mango mango
German సిల్వర్ది ప్లేట్,
ఓకే.
mango mango లాగా
అంటే లైక్ ఇప్పుడు డెకరేషన్ ఐటమ్ అండి ఇది. డెకరేషన్కి పెట్టుకుంటూ ఉంటాం కదా మనం పూజ చేసేటప్పుడు అలా.
mango
చాలా బాగుంది కదా. Thank you so much madam, <laughs> thank you, thank you so much. రియల్గా చాలా బాగుంది. సో ఇది దీంతో పాటుగా తొమ్మిది రకాలు, అంటే తొమ్మిది పండ్లు ఇచ్చారు.
ఓహ్!
తొమ్మిది పండ్లు అని చెప్పేసి ఇచ్చారనమాట. ఇలా అసలు ఎంత హ్యాపీ అనిపించిందో. ఇలా ఒడి నింపేశారండి. మీరు నిజంగా లేరు ఆ టైంలో. నాకు అన్ని ఇట్లా పెట్టారనమాట, ఒడిలో ఇలా నింపారు మొత్తం అన్ని ఫ్రూట్స్ అవన్నీ ఇట్లా నింపేశారనమాట.
ఓకే.
అప్పుడు ఇంకా మీరు మాట్లాడుతున్నారు కదా అని నేను మిమ్మల్ని పిలవలేకపోయాను. సడన్ గా మేడం ఆల్ ఆఫ్ సడన్ గా పిలిచారు లోపలికి, అలా పెట్టేశారు కదా. సో ఇలా ఇవి త్రీ, ఇవి త్రీ, ఇవి three
ఓహ్! ఏంటి జషు అవి?
Pears
Beer pears.
Pears pears.
beers కాదు
Pears.
So ఇవ్వండి.
పియర్స్ నీకు, యాపిల్స్ నాకు, అవేమో వేరేది.
అసలు ఎంత బాగున్నాయో కదా. ఇంత మంచి ఆతిథ్యం ఇచ్చినప్పుడు ఎంత హ్యాపీగా అనిపిస్తుంది చెప్పండి మీరే.
ఎస్.
నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది.
ఇంకా దాంట్లో పెట్టిన తర్వాత ఇంకా మంచిగా అనిపిస్తుంది బొమ్మలు.
అవునా? నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. మీ అందరికి కూడా ఎలా అనిపించిందో చెప్పండి మీ కామెంట్స్ ద్వారా. సో మీ మీ లైఫ్లో కూడా ఇలాంటి ఎక్స్పీరియన్సెస్ అయ్యి ఉంటే షేర్ చేసుకోండి. నిజంగా నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. And thank you so much ma'am, చాలా బాగుంది మీరు ఇచ్చిన ఐటమ్. ఈ వీడియో ఇంతసేపు మీరు ఎంజాయ్ చేసినందుకు, ఈ వీడియో ఫుల్గా వాచ్ చేసినందుకు thank you so much అండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. మీకు ఇలాంటి ఎక్స్పీరియన్సెస్ అయితే మళ్ళీ ఒకసారి నేను చెప్తున్నాను, కామెంట్స్ ద్వారా తెలియజేయండి. Thank you.